ఇదిగోండి ఫ్రెండ్స్, my subscribers, మీ అనారోగ్యాలు ఆరోగ్యాలు అన్నీ బాగుండాలని దివ్యక్షేత్రమైన పవిత్ర క్షేత్రమైన దగో ధన్వంతరి వారు ఆరోగ్య అనారోగ్యాల్ని మొత్తం శుభ్రం చేసి ప్రక్షాళన చేస్తారు. ఆకాశగంగా చూస్తున్నారు కదా, ఇంకా నా ఫేస్ చూపించను, వాయిస్ మాత్రం ఇస్తాను. చూడండి ఎంత పవిత్ర క్షేత్రము. ప్రతి ఒక్కటి పుణ్యతిథులతో పుణ్యనదులతో ప్రవహిస్తున్న మనకు కనపడిన చాలా ఉన్నాయి తిరుమలలో. మొత్తం 163 క్షేత్రాలు ఉన్నాయి. కానీ మనం చూడగలిగింది మాత్రం అంటే ఒక 20 30 చూడగలం. కాలినడకన పోతే కొన్ని చూడగలము, కింద కొన్ని ఉన్నాయి. ఈ జూ పార్కులు అవి ఇవి కాదు. చూడండి, నా దాంట్లో ఎక్కువ కూడా ఛార్జింగ్ లేదు, ఎన్ని క్షేత్రాలు పెడతానో తెలియదు, వీలైతే క్షమించండి. అట్లాగే ఇంకోటి చెప్తున్నాను, కాలజ్ఞానం రూపంలో మహారాష్ట్ర, బీహార్, ఉత్తరాఖండ్, మళ్ళీ ఇంకొక ఉప్పెన రాబోతుంది. ఇంకోటి ఈ మన మహానందిలో ఒక విషాదము, ఒక అద్భుతము, కొన్ని నిధులు బయటపడబోతున్నాయి, అది కూడా గమనించండి. కందిమల్లాయపల్లి ఒక్కటి తెప్పించి, బనగానపల్లి, కోయిలగుట్ల, రాచగిరి ఏలిన ఏదైనా సరే, యాగంటి, అహోబిలము, ఇంకా చాలా ఉన్నాయండి. నేను ఇంటికి వచ్చిన తర్వాత వివరంగా చెప్తాను. ప్రస్తుతానికైతే ఇలాంటి చిన్న చిన్న 3 నిమిషాలు 4 నిమిషాలు వీడియోలు చూడండి. మేము వీలైనంత వరకు ఛార్జింగ్ లేదు. చూడండి, ఆకాశగంగా వాటర్ ఫాల్స్ పడుతుంది. నేను ముందుగానే స్టార్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి అట్లాగే ఛార్జింగ్ పెట్టాను. మైక్ వాడుతున్నా ఫస్ట్ టైము. ఉందండి, క్షేత్రపాలకుడు కూడా కంపల్సరీ ఉంటాడు హనుమంతుడు. ఓం నమో హైం హ్రీం క్లీం యం యజామ్యహం శ్రీరామదూతం వినతాసుతాయ నమః గరుదాయ నమః నారసింహావతార పుణ్యారోపయామి అగ్నిభట్టారకాయ నమః. ఓం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవాయ నమః. ఓం పంచముఖ హనుమంతే నమః. ఓం అంజనీ గర్భసంభూతాయ నమః. నమో నమామ్యహం. శ్రీరామకృపాకటాక్ష ప్రాప్తిరస్తు తదాస్తు.
ఆయనే చెప్పాడు ఇది పరిస్థితి.
మేము వెళ్ళాము. మేము వెళ్ళిన తర్వాత కూడా వేరే వాళ్ళు నర్సాపేట వాళ్ళు వెళ్ళారు.
ఏం అదే ఉంది ఛార్జింగ్, ఏం చేయాలి?
జపాన్లో మాత్రం కొంచెం ఎక్కువ పెట్టుకోండి.
ఏదైనా చెరువు ఎండిపోవాల్సిందని. ఈలో పంట వదులుతారుగా,
దీని మీద ఇది.
పంటలు వదులుతారు. ఇప్పుడు అలా అయితే ఎండదు అన్నది నువ్వు దీని పేరు సీజనే. ఈ లోపల అయితే వెళ్దాం పుట్టన్నా. అసలు నువ్వు ఆ రోజు నువ్వు ఎందుకో తగ్గినావు కానీ అసలు ఆ పగిరిరాయిలోనే జొన్నగిరిలోనే జొన్నగిరి పగిరిరాయి అవతల ఏదో ఊరుందంటగా.
చూడండి, నాకు తెలిసినంత వరకు మీకు క్షేత్రాలు చూపిస్తున్నాను, దర్శనం చేసుకోండి. నన్ను మాత్రం ఏ కామెంట్ పెట్టద్దు దయచేసి.
పగిరిరాయి అవతల ఊరుందంట, ఆ ఊర్లో గుడి ఉందంట, బ్రహ్మాండం గుడిలో పూనకం వచ్చంట.
శ్రీదేవి భూదేవి సమేతాయ నమః. శ్రీ వెంకటేశాయ నమో నమః. సిరిపుర నివాసిని లక్ష్మీ ప్రసన్న సిద్ధిరస్తు. నా సబ్స్క్రైబర్లందరూ చల్లగా ఉండి ధనధాన్యాలతో, సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో మనోవాంఛాలు సిద్ధించి, ఇష్టకామ్యాలు సిద్ధించి, ఉద్యోగ ఆరోగ్య అభివృద్ధి చెందుతూ ఎటువంటి బాధలు బరువులు లేకుండా ఆ కష్టాన్ని నా మీద వేయమని చెప్పి స్వామిని నిన్నే వేడుకుంటున్నాను. ఓం శ్రీపాదవల్లభాయ నమః. తల్లి అందరింటా ఉండి వెలుగును చూపించు తల్లి, నీకోసం ఆరాటపడుతూ పరిగెడుతున్నారు. నీలమేఘశ్యామ నమో నమః.
ठीक है, दर्शन करके लेके आओ, मैं पैसा देता
కిందకి వెళ్ళాలి రాండి, టైం అవుతుంది. వస్తుంది. కిందకు పోతే హనుమంతుల వారు కూడా ఉంటారు, రండి. దాంట్లో ఎక్కువ ఛార్జింగ్ లేదండి. హనుమంతుల వారు ఇక్కడ కంపల్సరీ ఉంటాడు. బాలాంజనేయుడు అంటే అంజనాద్రికి అది మెయిన్. ఈ వీడియో ఎక్కువసేపు పెట్టలేను, క్షమించండి. పద పద చూసుకుని త్వరగా పైకి ఎక్కుదాం. చూడండి జలధార, సకల తీర్థములు, సకల మునులు, ఋషులు, యోగులు, సిద్ధులు, సర్వ పాపహరణం. చూడండి చూడండి, మీరు చూడలేరని కాదు, మీరు రాలేరని కాదు, ఇలాంటి తీర్థాలకి వయసు అయిపోయిన వాళ్ళు రాలేరు, ఆరోగ్యం క్షీణించిన వాళ్ళు కూడా రాలేరు. అందువల్ల మీ కోరికలు ఇక్కడే తీరాలి. ఇదిగోండి జలధార, చాలా దారులు ఉన్నాయి. ఇంకా కుబేర తీర్థము అవి ఇవి చాలా ఉన్నాయి, కానీ నా దాంట్లో 19 మాత్రమే ఉంది ఛార్జింగ్. వ్యూస్ కోసం కాదండి, ప్రతి ఒక్కటి అమృతమయమే ఇక్కడ. ఎందుకంటే పైపులతో గీపులతో వచ్చే వాటర్స్ కాదు ఇవి. చూడండి, ప్రతి ఒక్కటి న్యాచురల్గా ఉంటుంది. సరేనా? చూడండి. సరే అండి, ఇక్కడికి వీడియో ఎండ్ చేస్తున్నాను. 7 మినిట్స్ అయింది. ఇంకా వేరే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, అది చూస్తాను. తర్వాత ఛార్జింగ్ వస్తే 2% ఉన్నా నేను వీడియో కవర్ చేస్తాను. సరేనా? తిరుమల టెంపుల్ మాత్రం వీడియో తీయను, తీయకూడదు కూడా, ఫోటో కూడా తీయను. ఎందుకంటే సప్త ఋషులు, మునులు, యోగులు అందరూ అక్కడ బ్రహ్మ ముందు కాపలా కాస్తుంటాడు ఆయన. ఎందుకంటే విష్ణు నాభి నుంచి పుట్టినవాడు ఆయన, కుమారుడైన బ్రహ్మ. మీకు అక్కడ అనుగ్రహం ఇచ్చినా కూడా మనం తెలిసి తప్పు చేయకూడదు కదా, అందుకని ఉంటాను. బాయ్. ఇది రెండవ తీర్థం.